తెలంగాణ గణపతిగా బాసిల్లుతున్న స్వయంభూ శ్రీ శ్వేతార్క మూల గణపతి దేవాలయ దివ్య క్షేత్రంలో ఈ సంవత్సరం జరిగే శ్వేతార్క గణపతి స్వామివారి ఇరవై ఏడవ వసంతోత్సవాలు అనగా పుట్టినరోజు వేడుకల్లో భాగంగా నేడు పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బ్రహ్మశ్రీ ఐనవోలు వెంకటేశ్వర శర్మ దేవాలయ చైర్మన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. బ్రహ్మశ్రీ ఐనవోలు రాధాకృష్ణ శర్మ, సాయికృష్ణ శర్మ మరియు స్థానిక కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్, తుమ్మ శ్రీనివాస్, దేవులపల్లి సదానందం, మైలవరపు శివరాం, లక్కా రవి, దుర్గం సుధీర్ మరియు సరిత శ్రీ కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇందులో భాగంగా దేవాలయ వైదిక నిర్వాహకులు రాధాకృష్ణ శర్మ మాట్లాడుతూ ప్రతిరోజు కూడా వివిధ వైవిధ్యకరమైనటువంటి హవన కార్యక్రమాలు మరియు విశేష ఫిదా కళ్యాణ మహోత్సవాలు నిర్వహిస్తారని తెలిపారు.
భక్తులకు అంటే భక్తులకు మరియు పేదవారి కోసం ఉచిత వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని విషయాలు మనకు న్యూట్రిషన్ డాక్టర్ లలితశ్రీ గారు వివరిస్తారు.
మరియు ఐనవోలు సాయికృష్ణ శర్మ మాట్లాడుతూ ప్రతిరోజు కూడా ఉదయం విశేష అభిషేకాలు, రాత్రి వేళల్లో రాజదర్బార్ సేవలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారని ఆయన తెలిపారు. మరియు విశేషంగా గజానన సేవ, గజారోహం కూడా పురవీధుల్లో ఉంటుందని తెలిపారు. ప్రతిరోజు జరిగే పూజా కైంకర్యాలు ప్రత్యక్ష ప్రసారంలో కలదని దేవాలయ మీడియా ఇన్ఛార్జి మైలవరం శివరాం తెలిపారు. మరియు వసంతోత్సవంలో ఒకరోజు ఉచిత వైద్య శిబిరం కూడా ఉంటుందని సరితశ్రీ తెలిపారు. ప్రస్తుతానికి కార్పొరేటర్ మాట్లాడుతూ ఉత్సవాల్లో పూర్తి స్థాయిగా సహాయ సహకారాలు అందిస్తామని ఆయన తెలిపారు. మరియు వివరాలకు దేవాలయం phone number nine three four seven zero eight double zero double five సంప్రదించగలరని తెలిపారు.
మీరందరూ కూడా ఎంత సహకారం అంటే నిజంగా భగవంతుడు ఎక్కడో ఉండడు, ఆపదలో ఉన్నప్పుడు పక్కనే ఉంటాడు అనడానికి సరి అయినటువంటి నిర్వచనం. ఒకవైపే స్టాండ్ తీసుకోపోయినప్పటికీ కూడా అందరినీ సమానంగా చూస్తూ మమ్మల్ని ఇంతగా ముందుకు పోవడానికి భక్తులకు ఎంతగానో సహకరిస్తున్నారు. అందులో భాగంగా మరి పాత్రికేయ మిత్రులందరూ, మీరందరూ కూడా మిత్రులు అనరాదు, పెద్దలు అనాలి. ఎందుకంటే ఒక పెద్దరికంతో మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నారు. కార్యకర్తలుగా కూడా మరి దేవాలయంలో సేవలు అందిస్తాం అని ముందుకు వచ్చి ఎంతో మా దేవాలయ దినదిన ప్రవర్ధమానమై వెలగడానికి అసలు జ్యోతి వెలిగించిన వారే మన పాత్రికేయులు. మీరందరి అనుగ్రహము సహకారముతో ఇంత ముందుకెళ్తున్నాం. ఇది అంటే ఎవరికి అదృష్టం దక్కదేమో. అంటే ఒక పెద్ద పోల్ని ఒక పెద్ద అంటే అసలు బేస్ని మేము కోల్పోయినా కూడా మీరందరూ బేస్ లాగా నిలబడి ప్రతిసారి స- ప్రతి ఒక్కరు ఫోన్లు చేస్తారు. అప్పుడప్పుడు ఫోన్లు చేసి ఎట్లుంది, ఎట్లా నడుస్తుంది, బాగుందా లేదా, సా రామ్మూర్తి సార్ కానీ, రవీందర్ సార్ కానీ, మరి సా రాయన్ బాబు సార్ కానీ, మరి రాజేంద్ర సార్ కానీ అందరూ కూడా, కుమార్ సార్ ఇట్లా ఫోన్లు చేసి మరి అడిగి మరి బాగుందా, మంచిగా నడుస్తుందా లేదా అంటే బ్యాక్గ్రౌండ్లో అంత సపోర్ట్ చేసుకుంటూ మా వారి సలహాలు ఇచ్చుకుంటూ మా సలహాలు తీసుకుంటూ ఎంతో ఒక శక్తి, అంటే మాకు ఏం భయం లేదు అన్న శక్తిని ఇస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఆ స్వామివారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగి ఉండాలని ఆ స్వామివారిని కోరుతూ మరి సార్ సామూర్ సార్ని ఒకసారి మాట్లాడవలసిందిగా తెలియదు.